శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను మంగిపూడి వెంకట సుబ్బారావు, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో భరణి నక్షత్రం యొక్క గుణగణాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. భరణి నక్షత్రం యొక్క అధిపతి శుక్రుడు, రాజ్యాధిపతి కుజుడు కనుక వీరు చాలా అందంగా ఉంటారు. ఇది మానవగణ నక్షత్రం కనుక లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ భరణీ నక్షత్ర జాతకులు పరిశుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇస్తారు. అలాగే పరిస్థితులను ఎప్పటికప్పుడు తమకి అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా సమయానుకూలంగా వారి యొక్క అభిప్రాయాలను కూడా మార్చుకుంటూ ఉంటారు. వారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదేవిధంగా అంతే కఠినంగా విమర్శిస్తారు కూడా. వారి యొక్క ఈ రెండు వాదనలను సమర్థించుకుంటారు. వీరికి స్వార్థం అనేది కొంత సహజంగా ఉండే గుణం. తాము నమ్మిన సిద్ధాంతాలకు తొందరగా తిలోదకాలు అనేవి ఇవ్వరు. వీరి యొక్క వైఖరిలో మార్పు తెచ్చుకోలేకపోవడంతో అనుకున్న విధంగా అభివృద్ధిని సాధించలేరు. వృద్ధాప్య సమయంలో సుఖజీవనం సాగించడానికి తగిన ఏర్పాట్లు అనేవి చేసుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఈ భరణీ నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. సౌందర్యము మరియు విలాసవంతమైన వస్తువుల యందు ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఈ భరణీ నక్షత్ర జాతకులకు సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ అనే విషయాల మీద ఎక్కువ ఆసక్తి అనేది ఉంటుంది. వీరి యొక్క వ్యూహరచన చాలా గొప్పగా ఉంటుంది. వీరు భాగస్వామ్యానికి తగినవారు. ఈ భరణీ నక్షత్ర జాతకులు సలహాదారులుగా బాగా రాణిస్తారు. వీరికి బాల్యం అనేది చాలా సుఖవంతంగా సాగుతుంది. ఈ భరణీ నక్షత్ర జాతకులు 28వ సంవత్సరం నుండి 32వ సంవత్సరం వరకు కొన్ని సమస్యలని ఎదుర్కొంటారు. ఇందులో జన్మించిన నక్షత్ర పాదాలు, జాతక చక్రంలో గ్రహస్థితి వలన మార్పులు చోటు చేసుకుంటాయి.
వీరికి పెద్దగా మరియు ఆకర్షణీయమైన కళ్ళు ఉంటాయి మరియు దానితో వీరు చాలా వ్యక్తీకరిస్తారు. వీరి యొక్క కళ్ళు పరిశీలకుడితో మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తాయి. వీరి యొక్క అద్భుతమైన చిరునవ్వు మరియు ఆకర్షించే దృక్పథంతో ఎవరైనా వీరి వెంట తిరగవలసిందే. వీరిలో చాలా బలమైన ఆకర్షణ అనేది ఉంటుంది. వీరు మనసులో ఎంత ఆందోళన చెందారు అనేది కాకుండా, దానితో సంబంధం లేకుండా వీరు బయటకు మాత్రం ఎంతో ప్రశాంతంగా కనిపిస్తారు మరియు ఎంతో స్నేహపూర్వకంగా ఉంటారు. సంపూర్ణ జీవితాన్ని ఈ భరణీ నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. సరైన దిశ మరియు ప్రేమపూర్వకమైన మద్దతు వల్ల వీరి యొక్క లక్ష్యాలని త్వరగా చేరుకుంటారు. వీరు ఎక్కువగా ఏదైనా లక్ష్యాన్ని చేరుకోవడానికి సరళమైన మార్గాన్ని ఇష్టపడతారు. వీరు వివేచనకి విరుద్ధంగా ఏమీ చేయరు మరియు ప్రతిదీ కూడా ఇతరుల ముందు పెడతారు, వారి దృష్టికి తీసుకువస్తారు. ఆరోగ్యవంతమైన సంబంధం అనేది కోల్పోయినప్పటికీ వీరు విషయాన్ని స్పష్టం చేస్తారు. వీరు నిజాయితీగా ఉంటారు మరియు వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు. భరణీ నక్షత్రం యొక్క అధినేత శుక్రుడు. అందువల్ల వీరు పుణ్యం, అందం మరియు కళలలో రాణిస్తారు. వీరు మంచి దుస్తులు ధరించడానికి మరియు రాజులా జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు పాడడం, ఆటలలో ఆసక్తిని చూపిస్తారు. ఈ భరణీ నక్షత్ర జాతకులు ఎక్కువ ఆశావహనంగా ఉంటారు మరియు పెద్దల యందు గౌరవాన్ని చూపిస్తారు. ఈ భరణీ నక్షత్ర జాతకుల యొక్క వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వీరు జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమించడమే కాకుండా వారిపై ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఈ భరణీ నక్షత్ర జాతకులకు సంగీతం, నాట్యం, కళలు మరియు యాక్టింగ్కు సంబంధించిన రంగాలలో, వినోదం మరియు థియేటర్కు సంబంధించిన పనులు, మోడలింగు, ఫ్యాషన్ డిజైనింగు, ఫోటోగ్రఫీ మరియు వీడియో ఎడిటింగు, అదేవిధంగా అందానికి సంబంధించిన వ్యాపారం, అడ్మినిస్ట్రేటివ్ పనులు, తోట పనులు, అడ్వర్టైజింగు, మోటారు వాహనాలకు సంబంధించిన పనులు, హోటల్ ఇండస్ట్రీ, చట్టం మొదలైన రంగాలలో వీరికి ప్రత్యేకంగా విజయం అనేది దక్కుతుంది. అంతేకాకుండా డబ్బును ఆదా చేయడానికి సంబంధించి కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది. వీరు కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు మరియు ఒక్కరోజు కూడా కుటుంబాన్ని విడిచి ఉండడానికి వీరు ఇష్టపడరు. వీరి యొక్క కుటుంబం యొక్క అవసరాలు ఎంతో ముఖ్యమైనవిగా వీరు పరిగణిస్తారు. కనుక వాటిని తీర్చడంలో ఎక్కువగా డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి నుంచి వీరు తగినంత ప్రేమ, మద్దతు మరియు విశ్వాసాన్ని పొందుతారు. దీనివల్ల వీరు అద్భుతమైన వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తారు. వీరికి అదృష్ట సంఖ్యలు అనేవి 6, 7, 9గా ఉంటాయి. సోమవారం, బుధవారం, గురువారం అదృష్ట దినాలుగా పరిగణించవచ్చు. భరణీ నక్షత్రం వారు ఉసిరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత వ్యాధులు, పైత్యము, పైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే వీరు క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న పనుల యందు శ్రద్ధ వహించడం వలన అది వీరికి ఎంతో చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. స్వస్తి, శుభమస్తు.